Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి టూ టాప్ క్వాలిటీ గల బొబ్బిలి టీకర గల కోడిపుంజులు సేల్కి వచ్చాయండి. మంచి బ్రీడింగ్ యూనిట్ గలదండి. ఒక పుంజు మూడు పెట్టెలు సేల్కి వచ్చాయండి. వివరాల్లోకి వెళ్ళేటప్పటికి కోడి పుంజు ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై నాలుగు, వయసు వచ్చేటప్పటికి పదకొండు నెలలు, రంగు వచ్చేటప్పటికి డేగ. ధర విషయం వచ్చేటప్పటికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. అలాగే పెట్టెలు చూసుకునేటప్పటికి మూడు పెట్టెలండి. వయసు వచ్చేటప్పటికి ఎనిమిది నెలలు, హైట్ వచ్చేటప్పటికి ఇరవై రెండు, ఒక్కొక్కటి వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. బ్రదర్ తనకు కావాలని చెప్పి ఎక్కడి నుంచో మంచి బ్రీడ్ కలెక్ట్ చేసుకుని తెచ్చుకున్నాడండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సేల్ చేస్తున్నారని చెప్పమన్నారు. అడ్రస్ వచ్చే వచ్చేటప్పటికి శ్రీకాకుళం. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ను జాయిన్ అవ్వండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.